మాడ్ ఎన్కౌంటర్ ఓ కట్టుకథ అని మావోయిస్ట్ పార్టీ డీకే కమిటీ బుధవారం ప్రకటించింది. ఇద్దరు మావోయిస్ట్ పార్టీ కీలక నేతల ఎన్కౌంటర్ పై ఆరోపణలు వస్తున్న సమయంలో ఆ పార్టీ సీనియర్ నేత వికల్ పేరిట మీడియాకు వచ్చిన ప్రకటనలో తమ పార్టీకి చెందిన సీనియర్ నేతలు మా సీసీ మెంబర్లను అరెస్ట్ చేసి హింసించారని ఆరోపించారు. కోసా దాదా, రాజు దాదాలను పోలీసులు అరెస్ట్ చేశారని ఆరోపించారు. ముందే ద్రోహిపై అనుమానించామన్నారు. డిఆర్జీలో చేరిన ఇన్ఫార్మర్ వల్లనే ఇద్దరిని కోల్పోయామని ఆవేదన చెందారు. మావోయిస్ట్ పార్టీ దండకారణ్య కమిటీ ఇచ్చిన హిందీ అంశంలను తెలుగులో ప్రస్తావిస్తున్నాం. డీకే నుండి వచ్చిన లేఖ ఆధారంగా తెలుగులో PENTV ప్రేక్షకుల కోసం. Communist Party of India Maoist Dandakaranya Special Zonal Committee పత్రికా ప్రకటన, సెప్టెంబర్ 23, 2025. పోలీస్ అధికారులు చెబుతున్న మాడ్ ఎన్కౌంటర్ కథనం అబద్ధం. మా కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్స్ కట్టా రామచంద్రారెడ్డి మరియు కాడారి సత్యనారాయణ రెడ్డి ఇద్దరు అరెస్ట్ చేయబడి తర్వాత హత్య చేయబడ్డారు. ఈ హత్యలను తిరస్కరించండి. సెప్టెంబర్ 22న నారాయణపూర్ జిల్లాలోని మాడ్ ప్రాంతంలో జరిగిన నకిలీ ఎన్కౌంటర్లో ప్రాణాలను త్యాగం చేసిన మా ఇద్దరు సీసీ సభ్యులు కామ్రేడ్ కట్టా రామచంద్రారెడ్డి అలియాస్ రాజు దాదా మరియు కామ్రేడ్ కాడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసా దాదాలకు మా డీకే ఎస్జెడ్సి వినయపూర్వకమైన నివాళులు అర్పిస్తుంది. మా సీసీ సభ్యులు మోడెం బాలకృష్ణ అలియాస్ మనోజ్ దాదా, సాదేవ్ సోరన్, ఎస్జెడ్సి సభ్యుడు కామ్రేడ్ పాండు, కామ్రేడ్ విజయ్, డీవీసీ స్థాయి కామ్రేడ్స్ లోకేష్, సుమిత్ర మరియు విమల మరియు ఈలోగా అమరులైన ఇతర సహచరులందరికీ మా ఎస్జెడ్సి నివాళులు అర్పిస్తుంది. ఈ ఎన్కౌంటర్ నకిలీది. పోలీస్ అధికారులు చెబుతున్న కథనం కల్పితం. నిజం వేరే ఉంది. ఈ ఇద్దరు సహచరులకు సీసీ వేర్వేరు బాధ్యతలు అప్పగించింది. 10 నెలల క్రితం వారు తమ కొత్త బాధ్యతలను స్వీకరించడానికి వెళ్లిపోయారు. కామ్రేడ్స్ రాజు దాదా మరియు కోసా దాదాలను రాయ్పూర్ నగరంలో లేదా మరెక్కడైనా ఒకే ప్రదేశం నుండి లేదా వేర్వేరు ప్రదేశాల నుండి నిరాయుధులుగా అరెస్ట్ చేశారు. సెప్టెంబర్ 11 మరియు 20 మధ్య వారి అరెస్టులు జరుగుతాయని భావిస్తున్నారు. వారు 10వ తేదీ వరకు సురక్షితంగా ఉన్నారని మాకు వార్తలు వచ్చాయి. మా సీసీ సహచరులకు వారి నుండి ఒక లేఖ అందింది. వారు అరెస్ట్ తర్వాత రహస్య పార్టీ సమాచారం కోసం వారిని హింసించి ఉండాలి. చివరకు వారిని 22వ తేదీ మాడ్ ప్రాంతానికి తీసుకువచ్చి హత్య చేశారు. ఈ హత్యలపై దర్యాప్తు చేయడానికి 21వ తేదీన మాడ్లో ఒక పెద్ద ఆపరేషన్ ప్రారంభించబడింది మరియు అది ఇప్పటికీ కొనసాగుతుంది. ఈ సహచరులను అరెస్ట్ చేసిన తర్వాత చట్టపరమైన చర్య తీసుకోవాలి. ఈ నకిలీ ఎన్కౌంటర్లను అందరూ వ్యతిరేకించాలి. కామ్రేడ్ రాజు దాదా మరియు కామ్రేడ్ కోసా దాదా కుటుంబ సభ్యులు మరియు స్నేహితులకు మా ఎస్జెడ్సి తన ప్రగాఢ సంతాపాన్ని మరియు విచారాన్ని తెలియజేస్తుంది. వివిధ రంగాలలో అపార అనుభవం ఉన్న ఈ సహచరులను కోల్పోవడం నిస్సందేహంగా భారతదేశ విప్లవ ఉద్యమానికి పూడ్చలేని నష్టం. ఈ కొనసాగుతున్న నష్టాల పట్ల మొత్తం విప్లవాత్మక శిబిరం తీవ్ర ఆందోళన చెందుతుంది. సహచరులు తమ ప్రాణాలను త్యాగం చేస్తున్న ఆశ మరియు నిరీక్షణను మనమందరం గుర్తించుకోవాలి మరియు వారి ఆంక్షలను నెరవేర్చాలి. నిఘా విభాగం ఈ వ్యక్తులను ఎలా చేరుకుంది?
మా వద్ద ఉన్న సమాచారం ఆధారంగా అవకాశాలను చర్చిస్తాము. మీడియాలో వ్యాపించే వివిధ నివేదికలను బట్టి ఈ సమాచారం బలవంతంగా ఉంది. మొదట, కామ్రేడ్స్ రాజు దాదా మరియు కోసా దాదా కొంతకాలంగా గెరిల్లా దళాలతో అడవుల్లో లేరు. దీని గురించి తెలిసిన చాలా మంది పోలీసులకు లొంగిపోయి పోలీస్ అధికారులకు సమాచారం అందించారు. లొంగిపోయిన వారిలో సాధారణ స్థాయి నుండి ఎస్జేడీసీ సభ్యులు కూడా ఉన్నారు. రెండవది, ఈ వ్యక్తులను లోపల నుండి సమన్వయం చేయడానికి ఎవరు బాధ్యత వహిస్తారో కూడా పోలీస్ శాఖ తెలుసుకుంది. మూడవదిగా, ఈ వ్యక్తులు వెళ్లిపోయినప్పుడు భద్రతా బృందంలో భాగమైన ఇద్దరు లేదా ముగ్గురు సభ్యులు కూడా లొంగిపోయారు మరియు ప్రస్తుతం డిఆర్జీలో చురుకుగా పనిచేస్తున్నారు. ఈ లొంగిపోయిన డిఆర్జీ అధికారి కామ్రేడ్ కోసా దాదాతో పాటు వచ్చిన కొరియర్ గురించి కూడా అధికారులకు చెప్పారు. ఇంకా వారు పోలీస్ బలగాలతో వచ్చి ఆగస్టు 13న అతని ఇంటి నుండి తీసుకెళ్లారు. అతను 2 లేదా 3 నెలలు పనిచేశాడు. తర్వాత ఇంట్లోనే ఉండాలని నిర్ణయించుకున్నాడు. అతన్ని హింసించారని నివేదికలు ఉన్నాయి. అతన్ని ఎక్కడికి తీసుకెళ్లారో, ఎవరు అక్కడికి తీసుకెళ్లారో అతను వారికి చెప్పి ఉండవచ్చు. దీనివల్ల ప్రధాన కొరియర్ పేరు బయటపడి ఉండవచ్చు. నిఘా ఏజెంట్లు ఆ వైర్ను అడ్డగించి కొరియర్కు చేరుకొని ఉండవచ్చు. ఇది ఖచ్చితంగా చెప్పలేము. ఆ కొరియర్ను పర్యవేక్షించడం ద్వారా కామ్రేడ్ రాజు దాదాను చేరుకోవడం సులభం. నాలుగవది, ఈ వ్యక్తులు ఆధారపడే కొరియర్ బలహీనంగా మారి అతని కుటుంబం మరియు స్నేహితులు, బంధువుల వద్దకు వెళ్లి ఉండవచ్చని మరో అవకాశం ఉంది. కామ్రేడ్ రాజు దాదా సెప్టెంబర్ 9న రాసిన తన చివరి లేఖలో ఈ కొరియర్ యొక్క కొన్ని బలహీనతల గురించి రాశారు. సమస్యల సంభావ్యత గురించి స్థానిక సీసీ కామ్రేడ్లకు కూడా ఆయన తెలియజేశారు. ఈ లొంగుబాటులు మరియు ద్రోహులు ప్రమాదం సమీపిస్తోందని కామ్రేడ్లకు హెచ్చరికగా ఉన్నాయి మరియు వారు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చివరి లేఖలో ఇది మరింత స్పష్టంగా వివరించబడింది, కానీ నేను దానిని చదివే అవకాశం ఉందా అని నేను చెప్పలేను. ఇంకా కామ్రేడ్ రాజు దాదా తన లేఖలో వారు స్థిరపడిన ప్రాంతంలో అంతా బాగా లేదని రాశారు. ప్రతి నష్టానికి నిరంతర లొంగుబాటు ప్రధాన కారణంగా మారుతుంది. వికల్ప్ ప్రతినిధి, Dandakaranya Special Zonal Committee, Communist Party of India Maoist.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.